పృద్విరాజ్ సుకుమారన్ Salaarలో ఇతని యాక్టింగ్ ఇప్పుడు కొత్తగా చూస్తున్నారు తెలుగు ఆడియన్స్. కానీ అతని యాక్టింగ్ స్కిల్స్ గురించి ఇదివరకే మనకు తెలుసు. మామూలుగా నటనలో పృద్విరాజ్ తోపు యాక్టర్. పృద్విరాజ్ తల్లిదండ్రులు కూడా స్టార్ యాక్టర్సే. మలయాళంలో మొదటి తరం స్టార్ యాక్టర్స్ పృద్విరాజ్ తండ్రి సుకుమారన్, అలాగే తల్లి మల్లికా సుకుమారన్ కూడా. ఇద్దరూ పేరున్న స్టార్లు. తండ్రి సుకుమారన్ నటుడిగానే కాకుండా నిర్మాతగా కూడా గొప్ప గొప్ప సినిమాలు తీశారు. ఆ ప్రభావం సుకుమారన్ ఇద్దరు కొడుకులపై పడింది. పృద్విరాజ్ అన్న ఇంద్రజిత్ సుకుమారన్ కూడా మంచి నటుడు. తమిళనాడులో ఉంటూ సుకుమారన్ మలయాళ సినిమాలో నటించేవారు. నాడు మలయాళం సినిమా కూడా మద్రాసు నుంచే సాగేది. అందుకే 10వ తరగతి వరకు సెయింట్ జోసెఫ్ స్కూల్లో చదివారు పృద్విరాజ్ సుకుమారన్. ఆ తర్వాత చెన్నై నుంచి తిరువనంతపురానికి కుటుంబం మారిపోయింది. అక్కడ లయోలా స్కూల్లో +2 వరకు చదివారు. బ్యాచిలర్ డిగ్రీ కోసం ఆస్ట్రేలియాలోని యూనివర్సిటీ ఆఫ్ టస్మానియాలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చదివారు. సరిగ్గా చదువు పూర్తయిన సమయంలోనే కొత్త దర్శకుడైన రంజిత్ ఓసారి పృద్విరాజ్ సుకుమారన్కి కాల్ చేశారు. అయితే ఈ రంజిత్ కు పృథ్వీని పరిచయం చేసింది ప్రముఖ దర్శకుడు ఫాజిల్. సుకుమారన్ తండ్రితో పరిచయం కారణంగా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లా ఉండేవారు. ఇతను మరెవరో కాదు, ఫహద్ ఫాజిల్ తండ్రి. ఇక యంగ్ డైరెక్టర్ అయిన రంజిత్ దగ్గర మంచి కథ ఉంది, ఆడిషన్కు రావాలని కోరారు. ఆడిషన్లో మాత్రం నా కథకు సూట్ అయితేనే నిన్ను తీసుకుంటానని రంజిత్ ముందుగానే చెప్పారు. దీనికి అగ్రి అయితేనే ఆస్ట్రేలియా నుంచి రావాలని క్లియర్గా చెప్పుకొచ్చారు. దీంతో పృద్విరాజ్ తనను వెతుక్కుంటూ వచ్చిన అవకాశం వదులుకోవద్దని భావించారు. ఆస్ట్రేలియా నుంచి అంతా సర్దేసుకొని వచ్చేశారు. నందనం అనే సినిమా కోసం ఆడిషన్ చేశారు. దాదాపు 50 మందిని హీరో క్యారెక్టర్లకు ఎంపిక చేశారు. అయినా కూడా యాక్టింగ్ స్కిల్స్ అద్భుతంగా చూపించిన పృథ్వీరాజ్నే అదృష్టం వరించింది. 2002లో వచ్చిన ఈ మూవీ సూపర్ హిట్ అయింది. మొదటి సినిమాతోనే నటుడిగా సెట్ అయిపోయారు పృద్విరాజ్. అంతకుముందు స్టాప్ వైలెన్స్ లాంటి మూవీస్ లో కనిపించినా కూడా అవి అలా వచ్చి ఇలా వెళ్లిపోయాయి. అయితే నందనం సినిమా మాత్రం పృథ్వీరాజ్ని హీరోగా నిలబెట్టింది. ఆ తర్వాత వెళ్లితిర, స్వప్నకురుడు, అకాలే లాంటి మూవీస్ హిట్ అయ్యాయి. అయితే క్లాస్మేట్ సినిమా యూత్ఫుల్ ఎంటర్టైనర్ గా నిలిచింది. నాటి నుంచి లవర్ బాయ్ క్యారెక్టర్స్ లో పృద్విరాజ్ బెస్ట్ యాక్టర్ అనిపించుకున్నారు. మోళీతో పాటు పుతియా ముఖం సినిమాకు కేరళ ప్రభుత్వం నుంచి బెస్ట్ యాక్టర్ అవార్డు అందుకున్నాడు పృద్విరాజ్. ఆ తర్వాత ఉరిమి, ఇండియన్ రూపీ సినిమాలతో జాతీయ అవార్డులు కూడా అందుకున్నారు. ఇక ఎన్నునిటే ఎజ్రా లాంటి మూవీస్ అయితే మరో మెట్టు అని చెప్పాలి. ఇక లూసిఫర్ గురించి అయితే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆ సినిమాని నిర్మించి దర్శకత్వం వహించి పెను సంచలనం సృష్టించారు పృద్విరాజ్. ఈ సినిమా మలయాళం సినిమా చరిత్రలోనే హైయెస్ట్ కలెక్షన్ వసూలు చేసిన సినిమాగా నిలిచింది. ఆ తర్వాత బ్రోడాడీ సినిమా కూడా తన ఫేవరెట్ స్టార్ మోహన్ లాల్తో చేశారు. ఇప్పుడు మళ్ళీ ఎంపారన్ అనే మూవీ చేస్తున్నారు ఆయన. పృథ్వీలోని మల్టీ టాలెంట్ చూసి మలయాళం ఇండస్ట్రీనే షేక్ అయిపోయింది. ఓ పక్క స్టార్ యాక్టర్గా ఉంటూనే ఇలా పెద్ద స్టార్స్తో సినిమా తీయడం మామూలు విషయం కాదు. 2019 నుంచి పృథ్వీ కెరీర్ మలుపు తిరిగిందని చెప్పొచ్చు. Driving licence super hit, Ayyappan Koshiyum గురించి తెలుగు ఆడియన్స్ కు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పవన్ కళ్యాణ్ రానా కాంబినేషన్ లో వచ్చిన భీమ్లా నాయక్ ఈ మూవీకి రీమేక్ అని తెలిసిందే. జనగణమన, కదువా సినిమాలు కూడా సూపర్ హిట్ అయ్యాయి. నిర్మాతగా దర్శకుడిగా కూడా పృథ్వీ పేరు మలయాళం ప్రేక్షకులకు బాగా తెలుసు. ఇక తమిళ్లో ఎక్కువ సినిమాలు చేసిన పృథ్వీ తెలుగు ఆడియన్స్ కు 2-3 సినిమాల ద్వారానే పరిచయం. అయితే పృథ్వీరాజ్లో మరో టాలెంట్ కూడా ఉంది, మంచి సింగర్. ఏదో ప్యాషన్ గా పాడటం కాదు, దాదాపుగా 17 పాటలు పాడారు ఆయన. టైం లేక ఆసక్తి తగ్గిపోయి పాడటం లేదని సరదాగా చెబుతుంటారు. ఇక salaar సినిమా కోసం దర్శకుడు ప్రశాంత్ నీల్ సంప్రదించినప్పుడు నో చెప్పాలనుకున్నారట.
ఎందుకంటే ప్రభాస్ లాంటి పాన్ ఇండియా స్టార్ ఉన్నప్పుడు ఏదో చిన్న రోల్ ఇచ్చుంటారు, అది కూడా మలయాళం మార్కెట్ కోసం నన్నేదో మొక్కుబడిగా నటించమంటారులే అనుకుని నో చెప్పాలనుకున్నారట. కానీ నీల్ సార్ స్టోరీ మొత్తం చెప్పిన తర్వాత వావ్, ఇది నేను చేసి తీరుతానని చెప్పారట పృథ్వీరాజ్. హీరో లాంటి విలన్ క్యారెక్టర్లా ఉందని పృథ్వీ ఎగ్జైట్ అయిపోయారు. అంతేకాదు, ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో పృథ్వీరాజ్ పేరు మారుమోగిపోతోంది. వాస్తవానికి ఆయా, ఔరంగజేబు లాంటి సినిమాలతో హిందీలోకి వెళ్ళినా కూడా పెద్దగా ఎవరో గుర్తుపట్టలేదు. కానీ సలార్తో పృథ్వీరాజ్లోని యాక్టింగ్ టాలెంట్ చూసి వావ్ అంటున్నారు ఆడియన్స్. ఇక పృథ్వీరాజ్ పర్సనల్ లైఫ్లోకి వస్తే ఆయన ప్రేమ కథ సినిమాను మించి ఉంటుంది. బీబీసీ జర్నలిస్ట్గా సుప్రియా మేనన్ పనిచేసేవారు. ఆమె జర్నలిజంలో డిగ్రీ పూర్తి కాగానే తన టాలెంట్తో బీబీసీలో జాబ్ కొట్టేశారు. అయితే ఆమె ఎన్డీటీవీకి కొన్నాళ్లకు మారారు. అంతేకాదు, ముంబైలోనే ఉంటూ పొలిటికల్ న్యూస్తో పాటు అన్నింటినీ కవర్ చేసేవారు ఆమె. పొలిటికల్ నుంచి సినిమా వరకు, బిజినెస్ నుంచి ఫ్యాషన్ వరకు సుప్రియా మేనన్ ఎన్డీటీవీలో బిజీగా ఉండేవారు. అయితే మలయాళీ కావడంతో మలయాళం సినిమాను కూడా చూసుకోవాలని కోరారు నాటి ఎన్డీటీవీ హెడ్. దీంతో ఆమెకు ఆసక్తి లేకపోయినా కూడా పనిచేయాల్సి వచ్చింది. తనకు మలయాళం సినిమా గురించి పెద్దగా తెలియదు. తెలిసిందల్లా హిందీ సినిమాలు, హాలీవుడ్ మూవీస్ మాత్రమే. ఎందుకంటే ఆమె పుట్టి పెరిగిందంతా ముంబైలోనే. దీంతో మలయాళం సినిమాను కవర్ చేయమనగానే కేరళకు చెందిన ఎన్డీటీవీతో పాటు టైమ్స్ ఆఫ్ ఇండియా స్నేహితులను కాంటాక్ట్ చేశారు. అలా వారి పరిచయాలతో నటులు, దర్శకులు, హీరోల నెంబర్స్ తీసుకుని మాట్లాడేవారు. ఏదైనా సినిమా లేదా పెద్ద ఈవెంట్ లేదా బిగ్ బ్రేకింగ్ ఉంటే కొచ్చి వెళ్లి కవర్ చేసుకొచ్చేవారు ఆమె. ఆ క్రమంలోనే ఓ డైరెక్టర్ అప్పుడే హీరోగా పేరు తెచ్చుకుంటున్న పృథ్వీరాజ్ సుకుమారన్ నంబర్ ఇచ్చారు. సుప్రియ తనకు తానుగా పరిచయం చేసుకుని తనకు ఇంటర్వ్యూతో పాటు మలయాళం సినిమా గురించి, ఈవెంట్స్ గురించి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేశారు ఆమె. అప్పటి వరకు పృథ్వీరాజ్ ఆమెను చూడలేదు కూడా. టీవీలో చూడటమే మొదటిసారి. ఎప్పుడు సుప్రియానే కాల్ చేసేవారు. అయితే ముంబైలో షూటింగ్ ఉండడంతో వెళ్లారు పృథ్వీరాజ్. అప్పుడే సుప్రియకు కాల్ చేసి తనకు సిటీ చూపిస్తారా అని క్యాజువల్గా అడిగారు పృథ్వీరాజ్. అప్పటి వరకు ఆమె మీద పృథ్వీరాజ్కి పెద్దగా ఆసక్తి కూడా లేదు. జర్నలిస్ట్గా ఫ్రెండ్గానే చూశారు. పైగా నేషనల్ మీడియా కాబట్టి చాలా జాగ్రత్తగా, భయంగా, గౌరవంతో మాట్లాడేవారు. అయితే ముంబైలో తాను బస చేసే చోటికి వచ్చిన సుప్రియాను బ్రేక్ఫాస్ట్కి తీసుకెళ్లారు. అక్కడ శాంతారాం నవలలో ఉన్నట్టుగా హజీ అలీ, లియోపోల్డ్ కేవ్ సహా అన్నింటినీ చూపించాలన్నారు. ఆమె సరేనని ఏకంగా కారు తీసుకొని వారం పాటు తిరిగారు. కానీ అక్కడే వారి స్నేహం బలపడింది. ఇద్దరు ఒకరినొకరు ఇష్టపడ్డారు. అయితే చెప్పుకోలేదు. ముంబైలోని బీచ్ల నుంచి ప్రతి కేఫ్, మంచి టీ దొరికే చోటు నుంచి వడాపావ్, ఆమ్లెట్, చికెన్ ఫ్రై ఇలా ప్రతి చోటుకి వెతికి మరీ తిరిగారు. ఒకరంటే ఒకరికి ఇష్టపడడం వల్లే ఏకంగా తాను లీవ్ పెట్టి మరీ పృథ్వీకి సిటీ చూపించారు ఆమె. ఆమె కళ్లతో ముంబై మొత్తం చూశారు పృథ్వీ. అతని జీవితంలో అవి బంగారు క్షణాలు. అలా స్నేహం నుంచి ఫుడ్ వరకు అన్నింటినీ షేర్ చేసుకున్నారు. ఇక అప్పటికి సుప్రియ వయసు కేవలం 21 ఏళ్లు మాత్రమే. ఆ తర్వాత ముంబైలోని హోటల్ రెస్టారెంట్లో ఓ చిన్న పువ్విచ్చి ప్రపోజ్ చేశాడు పృథ్వీ. ఆ ఫ్లవర్ తీసుకుని లవ్ ప్రపోజల్ను యాక్సెప్ట్ చేసింది సుప్రియా మేనన్. ఇద్దరు ఇష్టపడ్డా కూడా మేల్ ఫస్ట్ కాబట్టి ఆ ప్రపోజల్ కోసం వెయిట్ చేశారు ఆమె. అలా ఆ ముంబై టూర్లోనే ఆయన ప్రేమలో పడిపోయారు. ముంబైలోని ప్రతి టూరిస్ట్ ప్లేసు, ప్రతి ఫుడ్ ప్లేస్ ని ఇద్దరు తిరిగారు. తనకున్న జర్నలిస్ట్ పరిచయాలతో ఏదంటే అది కూడా ఆమె రెడీ చేసేసేవారు. ఇక 2011లో పెళ్లి చేసుకున్నారు. వీరికి అలంకృత మేనన్ సుకుమారన్ అనే పేరు పెట్టుకున్నారు. వారికి పాపే జీవితం. అలా ఓ జర్నలిస్టును ముంబైలో మొదటిసారి చూసి రెండవ రోజే ఆమెతో ప్రేమలో పడ్డారు పృథ్వీరాజ్.
మలయాళంలో ఒక స్టార్ యాక్టర్గా ఉన్నా కూడా చాలా సింపుల్గా ఉండడం సుప్రియకు నచ్చింది. ఇక పెళ్లి తర్వాత జర్నలిజం వదిలేసిన సుప్రియ కొచ్చిలోనే సెటిల్ అయ్యారు. నేటికి పృథ్వీరాజ్ నిర్మించే సినిమా బాధ్యతలను ఆమె చూసుకుంటారు. అలా జర్నలిస్టులు పెళ్లి చేసుకున్నారు పృథ్వీరాజ్. అయితే స్టార్ హీరోలకు ఎంగేజ్ లో ఉన్నప్పుడు రూమర్స్ వస్తుంటాయి కదా, ఇక్కడ కూడా పృథ్వీరాజ్కు రూమర్స్ ఉన్నాయి. మీరా జాస్మిన్ తో ప్రేమలో ఉన్నారనే వార్తలు వచ్చాయి. కానీ అప్పటికి పృథ్వీకి పెళ్లి కాలేదు. అయితే మ్యారేజ్ అయిన తర్వాత ఏ హీరోయిన్ తో కూడా లింకప్ కానీ news కానీ గాసిప్ కానీ పుట్టలేదు. పర్సనల్ లైఫ్ ని చాలా హుందాగా లీడ్ చేస్తారు పృథ్వీరాజ్. అంతేకాదు కొంతమంది హీరోలైతే పృథ్వీరాజ్ ను చూసి మ్యారేజ్ కూడా చేసుకుంటామని ప్రపోజ్ చేశారు. అది కూడా మ్యారేజ్ అయిన తర్వాత చాలా సున్నితంగా తిరస్కరించారు పృథ్వీరాజ్. ఆమె మరెవరా కాదు, ఎన్టీఆర్ తో ఓ బ్లాక్ బస్టర్ సినిమాలో హీరోయిన్ గా నటించింది. Salaar మూవీతో ఇప్పుడు పాన్ ఇండియా యాక్టర్ గా మారిపోయారు పృథ్వీరాజ్. తెలుగు ప్రేక్షకులకు ఇదివరకే నచ్చారు, ఇప్పుడు పిచ్చ పిచ్చగా నచ్చేస్తున్నారు. ఇది పృథ్వీరాజ్ గారి స్టోరీ. మరి పృథ్వీరాజ్ పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.